భారత్ పాక్ యుద్ధంలో మరణించేసి మురళీ నాయక్ గారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చేదానికి ఒక రెండు నిమిషాలు అందరూ లేచి నిలబడి మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. దయవుంచి.
నలభై మూడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ కడప జిల్లాలో మహానాడు జిల్లా శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు అందరితో కలిసి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. మనకు కూడా ఒక శుభ వార్త రాబోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈ మహానాడు కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరూ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు రోజులు ప్రతినిధుల సభ, మూడవ రోజు ఇరవై తొమ్మిది సాయంత్రం నాలుగు గంటలకు గొప్ప బహిరంగ సభ జరగబోతా ఉంది. మీరంతా చూశారు, జయరాజ్ గార్డెన్ సమీపంలో రింగ్ రోడ్డు మీద స్థలం, బ్రహ్మాండమైన స్థలం, పెద్ద పార్కింగ్, ఫోర్ లైన్ రోడ్డు, ఎక్కడ ట్రాఫిక్ జాములు కానీ అసౌకర్యం కాకుండా భోజన సదుపాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ నుంచి మీరందరూ కూడా మరి మన పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండో విషయం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం, నారా లోకేష్ గారి దృష్టిలో పెట్టాం. సార్, పది సీట్లలో ఏడు సీట్లు గెలిచాము ఈ సంవత్సరంలో. మాకు కడప జిల్లాలో కష్టపడిన పార్టీ కార్యకర్తలకు పదవులు ఇవ్వాలి. పదవులు ఈ సంవత్సరం మాకు తక్కువగా వచ్చినాయి. రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ స్థాయి కానీ, డైరెక్టర్ల స్థాయి కానీ పదవులు ఇవ్వాలని చెప్పి మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఆయన దృష్టిలో పెట్టాం. ఒకటికి రెండు సార్లు మేము పెద్ద ఆయన కూడా ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో కూడా ఈ విషయం చెప్పినాం. తప్పకుండా కష్టపడిన ప్రతి కార్యకర్తకు పదవులు ఖచ్చితంగా కడప జిల్లాకి ఇస్తామని కూడా చెప్పినారు. ఈ విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు పెడతానే ఉన్నాం. కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా పదవులు వస్తాయి. ఈ నాలుగు ఒక సంవత్సరం, రేపు నెలకు పన్నెండుకు ఒక సంవత్సరం అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇప్పటికే మీరు శాంతి భద్రతల విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో మార్పులు చూసింటారు. గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఇళ్లలో పండుకోవాలంటే మా ఆస్తులు ఉన్నాయా లేదా అని భయపడేవారు. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఏ మనిషికి టెన్షన్ లేకుండా చల్లగా నిద్రపోతున్న పరిస్థితిని గమనిస్తా ఉన్నారు. ఎక్కడ అటువంటి దౌర్జన్యకర పరిస్థితులు కానీ, ల్యాండ్ గ్రాబింగ్లు కానీ, ఆస్తులు కొట్టేయడం కానీ, పాస్బుక్లు రాసుకోవడం కానీ, ఇట్లాంటి అన్ని కూడా అరాచకం తగ్గింది. ఇవన్నీ కూడా మరి మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన దృష్టిలో కానీ, మన సంస్థాగతంగా పార్టీ నిర్మాణం కేఎస్ఎస్లో వేసుకోవడం కానీ, అక్కడి నుంచి booth committee, unit incharge, cluster ఇన్ఛార్జులు, అదేవిధంగా మా గ్రామ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ వార్డు అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్, మండల అధ్యక్షుల నియామకాలన్నీ కూడా తొందరలో పూర్తి చేయమని చెప్పి మన పెద్ద ఆయన దృష్టిలో కూడా పెట్టాం. మహానాడు అయిన తర్వాత పార్టీ పరంగా కూడా వాళ్ళకందరికీ కూడా పదవులు, పార్టీ పదవులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని పార్టీ పూర్తి చేస్తుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి మహానాడు కార్యక్రమాన్ని, ఈ మినీ మహానాడు ఇంత గొప్పగా జరిపారు. ఇంత గొప్ప కార్యక్రమం నేను నేను చెప్తున్న పది సంవత్సరాల్లో ఇంత పెద్ద మీటింగ్ నేను చూడలేదు. ప్రొద్దుటూరులో బ్రహ్మాండంగా వచ్చారు, ఉత్సాహంగా వచ్చారు. ఇది కడప జిల్లాకు రేపు జరగబోయే మహానాడు కడప జిల్లా గౌరవంగా మరి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఈ జన్మదిన సందర్భంగా గొప్పగా జరగాలని చెప్పి మీ అందరి చేతల్లో ఉంది. ఎక్కడా ఎవరికి అసౌకర్యం కలగదు. మన జిల్లాలో జరుగుతోంది. ఉమ్మడి జిల్లా పది నియోజకవర్గాల నుంచి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఈ కార్యక్రమానికి రావాలా, హాజరు కావాలా, విజయవంతం చేయాలా, ఇరవై తొమ్మిది జరిగే బహిరంగ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం.
ఎంతసేపు ఎదురు చూస్తున్నారో రాజకీయాల్లో నీతి నిజాయితీతో కూడా రాజకీయాలు చేయొచ్చు. ఎమ్మెల్యే అంటే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలా, ఏడు వారం రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని, ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి రాజకీయ ధురంధరుడు మన శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
కడప జిల్లాలో జరిగే మహానాడు కార్యక్రమానికి ముందుగా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు జరుపుకునే దానికి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ ఆనవాయితీలో భాగంగానే ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో మినీ మహానాడును జరుపుకుంటున్నాం. ఈ మినీ మహానాడు సమావేశానికి వచ్చిన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారు, అదే మాదిరిగా మన మిహేనాడు మహానాడుకు కొంతమంది అబ్జర్వర్లను వేయడం జరిగింది. ఆ అబ్జర్వర్లో భాగంగా మన ప్రొద్దుటూరికి అనంతపురము మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారిని వేయడం జరిగింది. ఆయన నిరంతరము ప్రొద్దుటూరులోనే ఉండి మనం మీ మహానాడుకు ఎంతమంది జనాన్ని జనాన్ని సమీకరిస్తున్నారు, మరి భారీగా జరగాలంటే ఇంకా ఏమేమి సలహాలు ఇస్తూ ఉంటూ మనతోనే ఉంటాడు ఆయన. కాబట్టి ప్రభాకర్ చౌదరి గారికి, సురేష్ గారికి, రాఘవరెడ్డి గారికి, బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, అందరూ వేదిక మీద చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి ప్రసాద్ ప్రసాద్ గారు అబ్జర్వరు, అందరూ చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం. ఇప్పుడు మిహ మినీ మహానాడు జరుపుకునే దానికి రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో జరిగే మహానాడుకు ఇట్లే మనం ఇరవై తొమ్మిదో తేదీన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండులో మామూలుగా కార్యకర్తల సమావేశాలు రెండు రోజులు జరిగిన తర్వాత పెద్ద బహిరంగ సభ ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతుంది మహానాడు. ఆ మహానాడుకు మనం అందరం సమాయత్తమై పోవాలనే దానికోసం మీరు అందరితో ఈ మినీ మహానాడులో మాట్లాడితే మీలో మీ అందరితో ముఖాముఖిగా చర్చించి భారీ ఎత్తున మహానాడుకు తరలిపోవాలనే ఉద్దేశంతోనే ఈ మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన దినము మేము శ్రీనివాసరెడ్డి గారు, ప్రభాకర్ చౌదరి గారు మొన్న కడపలో కూర్చొని చాలా మంది మంత్రులందరూ సమావేశంలో మహిళ మహిళ మహానాడు జరిపేదానికోసం చర్చ జరిగినప్పుడు ఏం చెప్పినారంటే, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకొని రమ్మని చెప్పినారు. ఒకటి వాళ్ళకు ఇన్ని ఇన్ని ఓట్లు అన్ని ఓట్లు చెప్పలే. కాబట్టి మనం ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచినాం, ఇరవై మూడు వేల పైచీలకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీదే, నాదేం కాదు. ప్రతి ఒక్కరూ మహానాడు కార్యక్రమానికి హాజరై గతంలో ఉండబడిన దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎవరిని, రైతులు కానీ, కూలీలు కానీ, వ్యవసాయదారులను కానీ ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గపు ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరందరూ కూడా పార్టీని ఆదరించాలి. మహానాడుకు గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి. మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేప్పుడు, మా జిల్లా అధ్యక్షులు గారు మేము మాట్లాడుకునేటప్పుడు, సార్ కడప జిల్లాలో చాలా రోజులైంది మహానాడు జరపగా, ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల మహానాడు జరుపుకుంటున్నాము, మా కడపలో జరుపుకోండి అని మేమందరం కోరడం జరిగింది. మహానాడు జరుపుకునేదానికి మేము ప్రొద్దుటూరులో అన్ని రకాల యోగ్యతలు ఉన్నాయి, అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మాకున్నాయి, ఎవరినైనా ఎదిరించగలిగే దమ్ము మాకుంది. కాబట్టి మీరు మా కడపలో పెట్టమని అడిగినాము. దానికైనా సంతోషంగా ఒప్పుకొని ఈ నెలలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో దాదాపు చేయడం జరిగింది. ఆర్అండ్బి డిపార్ట్మెంట్కు ఈ సంవత్సర కాలంలోనే ఇరవై ఏడు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం, పని జరుగుతూ ఉంది. అదే మాదిరిగా పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ ఇరవై ఆరు కోట్లు ఇచ్చి తెచ్చిన పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్క సంవత్సరంలో దాదాపు యాభై మూడు కోట్ల రూపాయలు పనులు మంజూరై పనులు జరిగి డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తయింది. గత పది డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఒక నెల రెండు నెలల కాలంలో అయిపోతాడు. మళ్ళా ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు అడిగిన ప్రభుత్వాన్ని కానీ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా.
అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిరంతరము పేద ప్రజల కోసం తపించి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిగా పెట్టుకొని, ఇందాక చాలా మంది చెప్పినారు ఆయన చేసే కార్యక్రమాలన్నీ అన్ని పునరావృతం కాకుండా మండలాల వ్యవస్థను పెద్దగా ఏర్పాటు చేసినాడు. మండలాల వ్యవస్థ వల్ల ఎక్కడ కూడా మండలంలో ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు కలిసి ఒక తహసీల్దార్ ఉంటే, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంటే, అక్కడ ఎండిఓ ఉంటే, అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ ఉంటే ప్రజలకు అవసరం ఉందని ఎప్పుడో ఉండబడిన పెద్ద తాలూకా మందంతా రాజుపాలెం మండలం కానీ, చాపాడు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, దువ్వూరు మండలం కానీ, ప్రొద్దుటూరు మండలం ఇవన్నీ కలిసి ఒక తాలూకా. తాలూకాకు వచ్చి పనులు చేసుకొని పోవాలంటే వీలయ్యే పరిస్థితి ఉండేది కాదు అప్పుడు. అందువల్ల స్వర్గీయ రామారావు గారు ఆలోచించి మండలాల వ్యవస్థను ప్రవేశపెట్టారు. ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తీసుకొని వచ్చినారు. అటువంటి గొప్ప నాయకుడు మనము మహానాడు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మహానాడును ఘనంగా మనము చేసేదానికి మన వంతు సహకారాన్ని అందించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఈ ఇంకా మేము ఒక సంవత్సరం టైం అయిపోయింది. ఇంకా కొన్ని పనులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాయా, నీ పనులే కాదు, నీ భార్య ఎమ్మెల్యే అయింది, నువ్వు అన్నీ మేమే చేసుకోకుండా మాకు కూడా సహకరించు. నువ్వు ఇంతకుముందునే ఇంతకుముందు నీకు స్వార్థం లేదు, ఇప్పుడు నీకు స్వార్థం పెరిగిపోయింది, కాబట్టి మాకు జిల్లాకు సహకరించాయా, నీకు జిల్లా కంటే మాకంటే నీకు ఎక్కువ అప్రోచ్ ఉంటుంది, కడప ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే కడప జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎక్కువ నీకు అప్రోచ్ ఉంటుంది, నువ్వు మమ్మల్ని మర్చిపోతే పరిస్థితి వచ్చి కనపడుతుంది నీకు అని చెప్తాను ఆయన.
పెద్ద నా మాట అన్నమాట వాస్తవం. ఎప్పుడు నా అవసరం ఎప్పుడు వచ్చినా పెద్ద ఆయన ప్రొద్దుటూరు గురించి ఏ కార్యక్రమానికి ఏ అవసరానికి ముఖ్యమంత్రి గారు ప్రొద్దుటూరు పిలిచినా మీ వెంట ఉంటా అని నేను ఇప్పటికే చెప్పి ఉండా. నా వల్ల ఏ పనైనా ఏ చిన్న కార్యక్రమం అయినా మీకోసం పెద్ద ఆయన పిలిస్తే ఉరుకున పరిగెత్తుకుంటా వస్తానని కూడా చెప్పిన. ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా ఆయన అంటే నాకు అంత గౌరవభావం ఉంది. మా తండ్రితో కలిసి రాజకీయాలు చేసిన సీనియర్, అత్యంత సీనియర్ నాయకుడు ఆయన. ఆయన పిలిస్తే రాకుండా ఉంటాం మనం, కాబట్టి అదేం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ అవసరం ప్రొద్దుటూరులో ఉన్నా కూడా నిరంతరం నేను పెద్ద ఆయనతో పాటు వస్తాను.
Thank you, ధన్యవాదాలు రాసు. మరి పది సంవత్సరాలు ప్రొద్దుటూరికి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మరి పది సంవత్సరాలలో ఏం అభివృద్ధి జరిగింది? ఇప్పుడు సంవత్సర కాలంలో అంతకుముందు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చెందిందని బేరీ చేసుకోండి. ప్రజలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా అన్ని రకాల వారి వారి వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకుంటూ ఎవరికి ఎవరికి భయపడని పరిస్థితుల్లో నిజాయితీగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అధికారులందరూ కూడా నిజాయితీగా ఉండాలి, మీరు కూడా నిజాయితీగా ఉండాలి కార్యకర్తలు అని చెప్పి పార్టీని ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పార్టీని చేపట్టుకొని వచ్చినాం. కాబట్టి కొంత పది సంవత్సరాల కాలంలో తెలుసు ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని వందల కోట్లు మన మాజీ ఎమ్మెల్యే గారు సంపాదించినారు, ఎక్కడైనా అభివృద్ధి జరిగింది? అభివృద్ధి అంటే చెప్పమనండి. ఆయన ఏదో ప్రెస్ మీట్ పెట్టాలంటే అభివృద్ధికి రమ్మను, నిలబడతాం, మాట్లాడదాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన స్వార్థపరుడు, విపరీతమైన దోపిడీదారుడు. ఆయన ముఖ్యమంత్రి కూడా దోపిడీదారుడు. మీరందరూ చూస్తుంటారు, రోజు పేపర్లలో వస్తుంది, ప్రభుత్వానికి వచ్చే డబ్బును లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు. ఈ డబ్బంతా ఎన్నికల్లో పెట్టి గెలవాలని ఆయన తపన. కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజాబలం ఉంది. ఈ ప్రజాబలం ఉందర ఎవరు తీసుకెళ్తే మేమందరం ఉన్నాం. పార్టీకి నిజాయితీ పడలేదు, మేమందరం ఉన్నాం. కాబట్టి పార్టీకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తెలుగుదేశం పార్టీని మేమందరం భుజస్కంధాల మీద మోస్తాం. కాబట్టి ఎవరు ప్రొద్దుటూరు పట్టణంలో మీకందరికీ తెలుసు నలభై సంవత్సరాల కిందట ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని, విపరీతమైన దౌర్జన్యకర పరిస్థితులు ఉన్నాయి. ప్రొద్దుటూరులో చాలా చంపుకోవడం చంపుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది వ్యక్తులను మాట్లాడాలంటే భయపడే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి ప్రొద్దుటూరును ప్రశాంత వాతావరణంలోకి తీసుకొని వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు మంచి ప్రశాంత వాతావరణం, మళ్ళీ కొంత ఇన్ఛార్జిగా ముప్పై సంవత్సరాల కాలంలో మంచి ప్రశాంత వాతావరణం ఉండింది. కానీ ఈ ఐదు సంవత్సరాలలో ప్రశాంత ప్రశాంతత అంతా దెబ్బతింది. భూములు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎస్సీ భూములు ఎస్టీ భూములు, పేదవాని భూములు అందరూ పక్కన ఉంటే ఆక్రమించుకోవడము, వీటికి నానిందని చెప్పడం, నువ్వు ఎవరికో చెప్పుకుంటావో చెప్పుకోకుంటారు. తలకాయ బయలు కొట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయినా కూడా నువ్వు ఎమ్మెల్యే గారు చెప్తేనే కేసు పెడతామంటారు. పంచాయతీ చేయాలంటే ఎమ్మెల్యే గారు చేయాలంటారు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్కు రాయలసీమలోనే ఇది ఒక పెద్ద నివాస కేంద్రంగా మన ఎమ్మెల్యే గారు వారి సహచరులు నడిపించేవారు. నిరంతరము మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ నడుపుతూ ప్రజలందరూ కూడా పంచాయతీలు చేయడంలో కానీ, భూములు లాక్కోవడంలో కానీ ఎన్ని వందల కోట్ల రూపాయల భూములు సంపాదించినాడని అతనికే తెలియదు, లెక్కలేని పరిస్థితుల్లో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన పోగొట్టి మంచి పరిపాలన కోసం మీరు ప్రయత్నం. నేను బతికి ఉన్నంత కాలము, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలము ఇట్టే నిజాయితీగా బతికి చనిపోతాను.
కాబట్టి మహానాడుకు మన టార్గెట్ పెట్టినారు మన శ్రీనివాసరెడ్డి గారు, గతంలో ఉండబడిన మంత్రులు వీళ్ళందరూ ఇరవై తొమ్మిదో తారీఖున జరిగే మహానాడు కార్యక్రమానికి బహిరంగంగా బ్రహ్మాండంగా తరలి వచ్చి ఇరవై ఐదు వేల మంది మనకు టార్గెట్ పెట్టినారు కడపకు తీసుకొని రావాలని. కడపకు తీసుకొని వచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, బస్సులు మాట్లాడుతున్నాం, స్కూల్స్ వ్యాన్స్ మాట్లాడుతున్నాం, ప్రైవేట్ కార్లు మాట్లాడుతున్నాం. అందరూ కూడా మన ప్రొద్దుటూరు పట్టణానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఎంత భారీ స్థాయిలో ప్రొద్దుటూరు నుంచి మహానాడుకు తరలి వచ్చినారనే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఇంత భారీ సంఖ్యలో వచ్చిన వాళ్ళకు అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనే ఒక ఆయన మనసులో ఏర్పడాలని ఏర్పడుతుందని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా. కాబట్టి కాబట్టి మనమందరూ మహానాడుకు గతంలో పాలన పోయింది. మరొకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు, నేను నాలుగేళ్ళే మూడేళ్ళే అని, నాలుగేళ్ళు మూడేళ్లలో ఆయన జైలుకి పోతాడు, పార్టీ ఉండదు. మీరందరూ ఏదో రాజశేఖర రెడ్డి గారి కొడుకులే చూద్దాం ఒకసారి అనుకున్నారు. అటువంటి పరిపాలన వస్తే ఆంధ్రప్రదేశ్ తిరోగమనం లేకపోతుంది. మనందరి ఒకటి మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మొన్న మన ముఖ్యమంత్రి గారు వెళ్ళే ఎన్నికైన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన పేరుతో ఉండబడిన భూమిని శ్రీనివాసరెడ్డి గారు అగ్రిమెంట్ రాసుకొని నాది భూమి అని ట్రిబ్యునల్కి పోతే ట్రిబ్యునల్లో ఉండబడిన రాజకీయ నాయకులు నా భూమిని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చేంత ప్రమాదకరమైన చట్టం అది. రైతులకు సంబంధించింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులకు సంబంధించిన చట్టం. ఆ చట్టాన్ని పూర్తి రద్దుగా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ గుండె మీద చేసుకుని బాగా నిద్రపోతున్నారు. కాబట్టి అప్పుడు పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు ఏ గ్రామ లీడర్ ఏం చేసి మన వల్ల ఇబ్బంది పెడతాడనే పరిస్థితులు ఉండబడిన పరిస్థితులు పూర్తిగా వినాయి. వాగ్దానం చేస్తున్నా, ఏ చిన్న ఇంటి పని కూడా నేను వాడుకోను. నాకు నాకు మా తండ్రుల కాలం నుంచి అవ్వల కాలం నుంచి వచ్చిన వ్యవసాయం భూములు ఉన్నాయి. భూముల్లో జీవించాలి తప్పక అన్ని ఎకరాల ఎకరా చేయబట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ ఆహ్వానించిన వెంటనే మినీ మహానాడు కార్యక్రమం ఇంత భారీగా తరలి వచ్చినారు. మన జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ చౌదరి గారు చెప్పినారు, ఎక్కడ కూడా ఇంత పెద్దగా బ్రహ్మాండంగా జరగలేదని. అటువంటి కీర్తి తీసుకొచ్చినారు నాకు.
కాబట్టి మీరందరూ కూడా మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి రావాలని, మన యొక్క ప్రొద్దుటూరు ప్రతిష్ట మహానాడులో బాగా గొప్పగా వచ్చారని చెప్పుకునే పరిస్థితి కల్పించాలని మళ్ళా మీ అందరితో నేను మాట్లాడుతాను, గ్రామాలకు వస్తాను, గ్రామాలలో అందరితో మాట్లాడతాను, వార్డులలో లీడర్లతో అందరిని పిలిపించి మాట్లాడతాను. ఏ ఏ వార్డు నుంచి ఎంతమంది, ఏ ఏ గ్రామం నుంచి ఎంతమంది వస్తారని ఒక రెండు రోజులు ముందరగా మాకు సమాచారం ఇస్తే దానికి అనుగుణంగా వాహనాలను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రొద్దుటూరు మినీ మహానాడు కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ వేలాది మందిగా తరలి వచ్చిన మీకు అందరికీ మనకు మన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రభాకర్ చౌదరి గారు నిరంతరం ఇక్కడనే ఉంటాడు. ఆయన ఎంతమంది తీసుకుపోయినాడు, ఎంతమంది అని పైన అధిష్టానంతో మాట్లాడుతుంటాడు, మనతో మాట్లాడుతుంటాడు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంటాడు. వాసు గారు ఒక పాల కడవలో మా నీళ్ళ కడవ కలవలేదు అనే ఆలోచన దయచేసి చేయొద్దు. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరి బాధ్యత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల ప్రతిష్టగా తీసుకోవాలి. మళ్ళా వేరే జిల్లాలో మనం మహానాడు పెట్టేంత భారీగా పోవాల్సినంత అవసరం లే. మన జిల్లా మన జిల్లా యొక్క పేరు ప్రతిష్టలు శ్రీనివాసరెడ్డి గారు, మేమందరము శాసనసభ్యుల యొక్క పేరు ప్రతిష్టలు నిలబడాలంటే మీరు భారీగా తరలి రావాలి, మహానాడును జయప్రదం చేయాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మహానాడు కార్యక్రమానికి భారీగా తరలి రావాల్సిందిగా, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి దృష్టిలో మా జిల్లా అధ్యక్షుని ద్వారా తీసుకొని పోయి, ఆయన కడప కూడా లేకుండా నేను ప్రొద్దుటూరుకే చేస్తానంటాడు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కడపకు ఆయన చేయాల్సింది ఏంటి, ఎందుకంటే పూర్తి కార్పొరేషన్, అన్ని రోడ్లు ఉన్నాయి, అన్ని మంచినీళ్ళు ఏమైనా తక్కువ ఉన్నాయి, కరెంటు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం ప్రభాకర్ చౌదరి అవసరం లేదు కదా ఆయనకు. కాబట్టి అన్ని కూడా ఆయనకి ఇచ్చే నిధులు కూడా మాకు ఇచ్చి నిరంతరం జిల్లా అభివృద్ధి కార్యక్రమానికి పనిచేస్తున్న, రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఆయన రోజు పద్దెనిమిది గంటలు మాత్రమే నిద్రపోతాడు, పద్దెనిమిది మాత్రమే పనిచేస్తాడు, సారీ ఆరు గంటలు మాత్రమే నిద్రపోతాడు. నిరంతరము రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక తపన. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా హైదరాబాద్తో పాటు సమానంగా దానికంటే మెరుగ్గా చేయాలని ఒక ఆలోచన, ఒక విజన్ ఉన్నబడిన నాయకుడితో మనం మనకు ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం. కాబట్టి అటువంటి నాయకత్వంలో ఇందాక ఎవరో చెప్పినారు, ముప్పై మూడు వేల ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చిన ఆఫీసులు కట్టుకోమని చెప్పి ఆ చెప్పినారు. ఎవరిస్తారు, మనం ఒక అర్ధ ఎకరా ఇస్తామా? కానీ ప్రజలు మన రాష్ట్రాన్ని రాజధాని నిర్మాణాన్ని మనం లేదు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నాం. అన్నిటికంటే విజయవాడ సెంట్రల్ ప్లేసు, విశాఖపట్నానికి మనకు విజయవాడకు ఇట్లా అనంతపురము చిత్తూరు జిల్లాలకు సెంట్రల్ ప్లేస్గా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఆయన రైతులతో మాట్లాడితే రైతులకు రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినారు. మీకు అభివృద్ధి చేసి ఇస్తామని చెప్పినారు. వాళ్ళకు నామినల్గా కొంత గుత్త ఇస్తున్నారు సంవత్సరం సంవత్సరము. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలకు అంత నమ్మినారు చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని ముప్పై మూడు వేల ఎకరాలకు ఒక రూపాయి డబ్బు లేకుండా ఇచ్చినారంటే ఎంత గొప్ప విషయం మీరందరూ ఆలోచించుకోండి. ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంచి చేసినారు. కాబట్టి రాష్ట్రాభివృద్ధి నిరంతరం కష్టపడుతున్న లోకేష్ గారు కూడా ఆయన కూడా రాష్ట్రాభివృద్ధి కోసం బాగా కష్టపడుతున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఎన్నుకున్నాం కాబట్టి ఆయన ద్వారా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని, మరి రైతులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇవ్వాలని, సబ్సిడీ కింద పనిముట్లు ఇవ్వాలని, గొర్రెలు, గుంటిక, నాగలి ఇవన్నీ ఇవ్వాలని, రైతులకు సబ్సిడీ కింద ఎరువులు అందించాలని. రైతు పరిస్థితులు చాలా దుర్భరంగా ఉంది, రైతుకు పిల్లనిచ్చే పరిస్థితులు లేరు. ప్రభాకర్ చౌదరి గారికి ఏమన్నా అనంతపురంలో ఇస్తాడారేమో కానీ రైతు కంటే పిల్లనిచ్చే వాళ్ళే లేరు. అటువంటి రైతును పూర్తిగా ప్రోత్సహించాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయక దేశం. ఈ వ్యవసాయక దేశంలో అన్ని రకాల వ్యవసాయ రంగానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పంది స్పందిస్తున్నాడు. కాబట్టి మనం అందరం దయచేసి మీరందరూ ఈ మినీ మహానాడు తరలివచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఇరవై తొమ్మిదో తేదీన జరిగే మహానాడుకు ఈ ఒక్క సంవత్సరం భారీగా మనం మొట్టమొదటి గెలిచే సంవత్సర కాలం అయింది కాబట్టి అదే స్థాయిలో ఇరవై ఐదు వేల మందిని మనం మహానాడుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది, నా మీద ఉంది. పార్టీకి మనం ఇది చేసి తీరాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మహానాడును ఘనంగా జరుపుకోవాలి. ప్రొద్దుటూరులో మళ్ళా కడపలో మళ్ళా మహా వచ్చే సంవత్సరం ఉండదు. వచ్చే సంవత్సరం ఏమన్నా చిత్తూరు జిల్లా ఎక్కడన్నా ఉంటే అక్కడ మనం పరిమిత సంఖ్యలోనే పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కడపలో జరిగే మహానాడు మనకు గౌరవం, మన ప్రెస్టేజ్, మన మన జిల్లా మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహానాడును దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మాకు ఈ సమావేశానికి హాజరైన శ్రీనివాసరెడ్డి గారికి, మరి అదే మాదిరిగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ ప్రతి ఒక్కరూ ఉన్నామా, ప్రతి ఒక్కరూ భోజనం ఏర్పాటు చేసినాం, తొందరపడద్దు. ఇన్ని నుంచి పైన వెంటనే కొంత రష్ రష్ ఉంటుంది. మనం పల్లెల్లో వాళ్ళు పట్టణాల్లో వాళ్ళు కాబట్టి కొంచెం క్యూ పాటించి ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోండి. అందరికీ ఆరు వేల మందికి భోజనం చేసినాం కాబట్టి మీరు అందరూ భోజనం చేయండి, ఎవరు కూడా పోకూడదు. అక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పోండి, లేకపోతే కొద్దిసేపు ఇక్కడనే వెయిట్ చేసి అందరూ కూడా భోజనం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ చెప్తున్నాం. నమస్తే.
కాబట్టి ఆడ ఖాళీగానే ఉంది, అందరూ భోంచేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఏం తొందర లేదు, ఎందుకంటే ఆల్రెడీ గంట ముందు గంట సేపటి నుంచి భోజనాలు జరుగుతూనే వడ్డింపులు. మిగతా వాళ్ళు అందరూ.